Hello guys, ఎలా ఉన్నారు? జస్ట్ ఇమాజిన్, ఈ ప్రపంచంలో అసలు ఒక్క తేనెటీగ కూడా లేదనుకోండి. ఈ భూమి మీద మనిషి అనేవాడు కేవలం కొన్ని రోజుల్లోనే చనిపోతాడు. ఈ చిన్న తేనెటీగ పూల మధ్యలో తిరుగుతూ తేనెను కలెక్ట్ చేస్తూ ఉంటుంది అంతే కదా. అలాంటి దానికి తేనెటీగ లేకపోతే మనిషి ఎందుకు చనిపోతాడు అనుకుంటున్నారా? ఇవి నేచర్ రీప్రొడక్టివ్ వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న శ్రామిక జీవులు కాబట్టి ఇవి మన జీవితం, వ్యవసాయం, పర్యావరణానికి ఎందుకు ముఖ్యమో తెలుసుకోవడానికి ఈరోజు తేనెటీగల అద్భుతమైన ప్రపంచంలోకి ప్రయాణిద్దాం రండి. మరి ఏంటి రమ్మనగానే వచ్చేయడమేనా? ముందు సబ్స్క్రైబ్ చేసుకుని రండి. మనందరికీ తెలిసిందే తేనెటీగలు కాలనీలో ఉంటాయని చెప్పేసి. ఒక సాధారణ కాలనీలో మూడు రకాల తేనెటీగలు ఉంటాయి. అవేంటంటే క్వీన్ బీ, వర్కర్ బీస్, అలాగే డ్రోన్ బీ. క్వీన్ బీ కాలనీకి చాలా మెయిన్ పర్సన్ అనమాట. తను ఒక రోజుకి రెండు వేలకు పైగా గుడ్లు పెడుతుంది. క్వీన్ బీ ఐదు సంవత్సరాల వరకు బతుకుంటుంది. ఆమె విడుదల చేసే ఫర్మోన్లు కాలనీ మొత్తాన్ని ఐకమత్యంగా ఉంచుతాయి. ఆ తర్వాత వర్కర్ బీస్, ఇవి ఫిమేల్ తేనెటీగలు అనమాట. మన ఇంట్లో మన ముందు జనరేషన్లో ఆడవాళ్ళే అన్ని దగ్గరుండి చూసుకునేవాళ్ళు కదా. సేమ్ అలానే నెక్టర్, పాలినేషన్ సేకరించడం, కాలనీని బిల్డ్ చేయడం, క్లీన్ చేయడం, పిల్లల సంరక్షణ, కాలనీ రక్షణ, ఇలాంటి పనులన్నీ ఇవి చేస్తాయి అనమాట. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి డ్రోన్ బీస్. ఇవి మేల్ తేనెటీగలు. ఇవి జస్ట్ క్వీన్తో సహజీవనం చేయడానికి మాత్రమే ఉన్నాయి. సహజీవనం చేసిన తర్వాత అవి చనిపోతాయి. తేనెటీగల లైఫ్ సైకిల్ చూద్దాం ఇప్పుడు. గుడ్డుతో మొదలై పెద్ద తేనెటీగగా మారే ప్రక్రియ అద్భుతంగా ఉంటుంది. క్వీన్ తేనెటీగ ఆరు కోణాల సెల్లో చిన్న గుడ్లను పెడుతుంది. ఆ గుడ్లు మూడు రోజులకి లార్వాగా మారతాయి. ఆ లార్వా కూడా మెటమార్ఫిస్ చెందుతుంది. నెక్స్ట్ తేనెటీగ పుడుతుంది. కొత్తగా పుట్టిన తేనెటీగ కాలనీ అవసరాన్ని బట్టి పని మొదలు పెడుతుంది. తేనెటీగల వల్ల మెయిన్గా జరిగేది ఏంటంటే పరాగ సంపర్కం. దీన్నే పాలినేషన్ అని కూడా అంటారు. తేనెటీగలు పువ్వుల మధ్య పరాగాన్ని ఒక చోట నుండి మరొక చోటకి తరలిస్తాయి. ఇది పువ్వులు పండ్లుగా మారడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. తేనెటీగల శరీరం ముదురు రోమాలతో ఉంటుంది. ఈ పాలినేషన్ సులభంగా తీసుకుని వెళ్ళడానికి హెల్ప్ చేస్తాయి అనమాట. అసలు ఈ పాలినేషన్ ఎందుకు అవసరం? ప్రపంచంలోని డెబ్బై శాతం పువ్వులన్నీ ఈ పాలినేషన్ పైన ఆధారపడి ఉంటాయి. మనం తినే ఆహారంలోని మూడో వంతు పండ్లు, కూరగాయలు ఇవన్నీ కూడా ఈ పాలినేషన్ వల్లే ఉత్పత్తి అవుతున్నాయి. ఈ తేనెటీగలకి ఒక లాంగ్వేజ్ ఉంటుంది. దాన్ని తేనెటీగల న్యాట్ భాష అంటారు. తేనెటీగల నెక్టర్ ఉండే చోటు గురించి తమ సహచరులకు చెప్పడానికి వోగల్ డాన్స్ అనే ఒక ప్రత్యేకమైన నాట్యాన్ని అవి చేస్తాయి. తేనెటీగలు అలా చేస్తున్నాయంటే కమ్యూనికేట్ చేసుకునే అర్థం. తేనెటీగలు మన పువ్వులనే కాదు, అమూల్యమైన ఉత్పత్తులను కూడా ఇస్తాయి. అందులో అందరికీ తెలిసింది తేనె. ఒక తేనెటీగ తన జీవితకాలం మొత్తంలో ఒకటి బై పన్నెండో వంతు టేబుల్ స్పూన్ తేనె మాత్రమే ఉత్పత్తి చేస్తుంది. తేనె ఎప్పటి నుండో ఔషధం, మధుర వికారం కోసం ఉపయోగిస్తున్నారు. అలాగే రెండోది బీస్ వ్యాక్స్. దీన్ని క్యాండిల్స్, కాస్మెటిక్స్, పాలిష్ల కోసం ఉపయోగిస్తుంటారు. అలాగే రాయల్ జెల్లీ అని చెప్పి రాణి తేనెటీగలకు మాత్రమే ఇచ్చే ఒక పోషక పదార్థం. దీనివల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అలాగే ప్రొపోలిస్, తేనెటీగలు తమ గూడు పాడవకుండా ముడిపెట్టేందుకు ఉపయోగించే పదార్థం ఇది. ఇది anti bacterial and anti fungal గుణాలను కలిగి ఉంటుంది. తేనెటీగలు అనేవి మన న్యాచురల్ సిస్టమ్కి కీ ఆర్గానిజమ్స్ లాంటివి. తేనెటీగలు లేకపోతే ఎకలాజికల్ నెట్వర్క్ డిస్ట్రాయ్ అయిపోతుంది. చాలా పక్షులు, క్రిమికీటకాలు తేనెటీగల ద్వారానే పునరుత్పత్తి చెందే పువ్వులపై ఆధారపడి ఉంటున్నాయి. వ్యవసాయం అలాగే ఆహార భద్రత ఈ రెండు కూడా తేనెటీగల పరాగ సంకర్పంపై ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కోట్ల డాలర్ల ఆదాయం తీసుకొస్తుంది. బాదం, బెర్రీస్ వంటి పంటలు కూడా పూర్తిగా తేనెటీగల మీదే ఆధారపడి ఉంటాయి. అయితే మనకి ఇన్ని చేస్తున్న తేనెటీగలకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తేనెటీగలు ప్రస్తుతం అనేక సమస్యలతో పోరాడుతున్నాయి. పురుగుల మందు అండ్ కెమికల్స్ వల్ల, హానికరమైన పురుగుల మందుల వల్ల తేనెటీగ జీవనశైలి దెబ్బతింటుంది.
నియోనికాటినాయిడ్లు అనే కెమికల్స్ తేనెటీగలకు ముఖ్యమైన హాని కలిగిస్తున్నాయి. అలాగే మన డెవలప్మెంట్ వల్ల తేనెటీగల గూళ్ళు నాశనం అయిపోతున్నాయి. టెంపరేచర్స్ పెరగడం వల్ల వాతావరణంలో మార్పులు తేనెటీగల ఆహార మూలాల్ని ప్రభావితం చేస్తున్నాయి. ఇలాంటివన్నీ జరగడం వల్ల తేనెటీగలు వాటి కాలనీని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాయి. అయితే ఇప్పుడు ఈ తేనెటీగలను రక్షించుకోవడం చాలా ఇంపార్టెంట్. డిఫరెంట్ డిఫరెంట్ పూల మొక్కలను మనం నాటి దానిలో పురుగు మందులు ఏమీ ఉపయోగించకుండా ఉండాలి. సేంద్రియ వ్యవసాయం అంటే ఆర్గానిక్ ఫార్మింగ్తోనే ఈ తేనెటీగలకు రక్షణ వాతావరణం కల్పించాలి. సొలిటరీ బీ హోటల్స్ తయారు చేయించాలి. లైక్ లోకల్ బీ కీపర్స్ని ప్రోత్సహించాలి. తేనెటీగల యొక్క ప్రాముఖ్యతను ప్రజలతో చర్చించాలి. అవగాహన కల్పించేలా చేయాలి. తేనెటీగల గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తాను. ఒక తేనెటీగ తన జీవితకాలంలో డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఒక తేనె మూడు వేల సంవత్సరాల వరకు కూడా తినగలిగేలాగా నిలవ ఉంటుంది. తేనెటీగలు కేవలం ఇరవై రోజులు మాత్రమే జీవిస్తే ఒక్క రాణి తేనెటీగ తప్ప. తేనెటీగలు ప్రకృతి ముత్యాలు. మనం తేనెటీగలను రక్షించడంలో సహకరించడం కేవలం మన బాధ్యత మాత్రమే కాదు, ఇది మన భవిష్యత్తును రక్షించుకునే ఒక మార్గం కూడా. సో గైస్, చూశారు కదా తేనెటీగలకి మన భూమి మీద ఉండే మిగతా జీవులకి ఇంటర్లింక్ అనేది ఎలా ఉందో. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కదానికి ఏదో ఒక పర్పస్ ఉంటుంది. సో ఈసారి తేనెటీగల గూడు కనిపిస్తే మొత్తం తీసేయకండి, కొంచెం తీసి దాన్ని యూజ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.